Hello friends, welcome to my channel. ఈరోజైతే ఒక మంచి స్వీట్తో అయితే వచ్చానండి. ఈ స్వీట్ నేను ఒక్కసారి తిన్నాను. తినిన తర్వాత అసలు ట్రై చేయకుండా ఉండలేకపోయానండి, అంత బాగుంది. ఈ స్వీట్ పేరు వచ్చి పైనాపిల్ షీరా అండి. దీనికి ఫస్ట్ మనం గీ తీసుకోవాలి. 2 స్పూన్లు గీ తీసుకొని ఇలా ప్యాన్లో వేసుకోవాలండి. ప్యాన్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పుతో బొంబాయి రవ్వను అయితే తీసుకోవాలండి. ఆ కప్పును పక్కన పెట్టుకోవాలి. దాంతో మనం కొలతలు అనేవి తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టిన తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇది గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు కలుపుకోవాలి. ఇది ఇలా అవుతూ ఉండగానే మనం పైనాపిల్ని అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి కొన్ని. అలాగే కొన్నిటిని అయితే మనం జ్యూస్ కానీ లేదంటే స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇలా స్మాష్ చేసుకుంటున్నాను, ఎందుకంటే పలుకులుగా తగులుతూ ఉంటేనే చాలా బాగుంది అనిపించింది నాకు, అందుకని నేను స్మాష్ చేసుకున్నాను. మీరు కావాలంటే జ్యూస్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇది కూడా ఇలా అవుతూ ఉంది. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు ఫైనల్గా అయితే గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసిందండి. ఇప్పుడు మనం మొదట్లో తీసుకున్నాం కదండి ఒక కప్పు సూజీని. ఇప్పుడు దాంతో అదే కప్పుతోటి మనం 2 కప్పులు అయితే మిల్క్ని అయితే తీసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఉండలు లేకుండా విస్కర్తో అయితే కలుపుకోవాలండి, లేదంటే ఉండలు పట్టేస్తుంది. చూసారా, ఇలా కలుపుకోవాలి ఉండలు లేకుండా బాగా. తర్వాత మనం పైనాపిల్ని స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే వేసుకోవాలండి. పైనాపిల్ని కూడా వేసుకోవాలి. మనం చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. మనకి ఇది ఇలా కలుపుతున్నప్పుడు కొంచెం తిక్కుగా అనిపిస్తుంది. తిక్కుగా అనిపిస్తే మనం కొంచెం వాటర్ కానీ లేదంటే మిల్క్ కానీ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ని అయితే వేసుకున్నానండి. కొంచెం వాటర్ని వేసుకొని మళ్ళీ దాన్ని బాగా కలుపుకున్నాను. అలాగే ఇలాచీని కూడా వేసుకున్నానండి మంచి ఫ్లేవర్ కోసం. దీనికైతే మామూలుగా అయితే ఇలాచీని వేసుకోవసరం లేదు, ఎందుకంటే పైనాపిల్ ఫ్లేవరే ఉంటుంది, కానీ మంచి టేస్ట్ వస్తుందని చెప్పి నేనైతే ఇది వేసుకున్నాను. తర్వాత షుగర్ వేసుకోవాలండి. షుగర్ వేసుకున్నప్పుడు ఇది కొంచెం తిక్కుగా ఉంది కదా, ఇప్పుడు షుగర్ వేసుకున్న తర్వాత ఇది కొంచెం పల్చన అయిపోతుందండి. చూడండి, బాగా కలుపుకోవాలి దీన్ని, షుగర్ని. మీరు కావాలంటే షుగర్ని వాటర్ వేసి బాగా కలుపుకుని ఇందులో కూడా వేసుకోవచ్చు, కానీ అలా కంటే ఇలా నేను డైరెక్ట్గా అయితే వేసేసుకున్నానండి. తర్వాత ఇలా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత చూసారా, ఉండలు లేకుండా రావాలి. ఫైనల్గా అయితే స్వీట్ అయితే అయిపోయిందండి. నేను ఒక బౌల్లో అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కానీ మా ఇంట్లో ఎవరు మీరు తినము, అందుకని నేనైతే ఇలాగ పైనాపిల్ తోటే సర్వ్ చేసుకున్నానండి. ఫైనల్గా అయితే టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుందో అనేది. చాలా అంటే చాలా బాగుందండి స్వీట్. దీన్ని కర్ణాటక స్పెషల్ అండి ఇది. ఇదైతే మాత్రం అక్కడ దీన్ని షీరా అని పిలుస్తారు, పైనాపిల్ షీరా అని. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది.